మండల పార్టీ అధ్యక్షులు మరియు కౌన్సిలర్లు, పట్టణ కౌన్సిలర్లు మరియు యువమోర్చా నాయకులు, వివిధ మోర్చా నాయకులందరికీ కూడా నమస్కారం. ఈనాడు మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు అన్ని కులాలకు అంత్యోదయ్ అంటే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా ప్రభుత్వ ఫలకాలన్నీ కూడా, ప్రతిఫలాలన్నీ కూడా అందాలని, మరియు ప్రతి జాతికి సంబంధించిన వ్యక్తులందరికీ కూడా న్యాయం జరగాలని, అన్ని కులాల కోసం సమానంగా చూసుకుంటూ వాళ్ళకి సమపాలలో కూడా రాజకీయంగా కూడా అవకాశాలు కల్పించుకుంటూ ఈనాడు అన్ని కులాలను అన్ని వర్గాలకు చెందిన ప్రజలకు కూడా సమన్యాయం చేసుకుంటూ అందరి కులాలను కూడా ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈనాడు సీతారాం నాయక్ గారు ఇక్కడ అంతకుముందు ఐదు సంవత్సరాలు ఎంపీగా చేసినప్పుడు కూడా వాళ్ళ జాతి కోసం ఈనాడు మీ వివిధ పార్టీలలో చూసినాం, వివిధ పార్టీలలో చూసిన నాయకులు ఏది బంజారా జాతికి సంబంధించిన నాయకులు ఎవరు కూడా మా నాయకుడు అజ్మీరా సీతారాం నాయక్ గారు కొట్లాడినట్టు వాళ్ళ జాతి కోసం కొట్లాడతలేరు. ఈనాడు ఎస్సీ వర్గీకరణ కోసం, ఎస్సీల కోసం మందకృష్ణ మాదిగ గారు ఎట్లా కొట్లాడుతుందో ఎస్సీ వర్గీకరణ కోసం, ఈనాడు ఎస్టీల కోసం కూడా మా నాయకుడు ఇక్కడ మాకు, ఎందుకంటే మాకు పాఠాలు చెప్పిన మా గురువు గారు ఈనాడు బంజారా జాతి కోసం కూడా మా భారతీయ జనతా పార్టీ నుంచి ఆ రకంగా కొట్లాడుతుండ్రు, ప్రతి తండా తిరుగుతుండ్రు, వాళ్ళ బంజారా జాతిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మొన్న నరేంద్ర మోడీ గారిని కూడా కలవడం జరిగింది. వివిధ రకాలైన ఆలోచనలు ఉన్న అజ్మీరా సీతారాం నాయక్ గారు తన ఎక్స్పీరియన్స్ అంతా కూడా కూడగట్టుకొని బంజారా జాతికి న్యాయం ఎలా చేకూర్చాలని చెప్పి అన్ని కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు నర్సంపేట నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న అన్ని తండాలలో ఉన్న అన్నదమ్ములు, అక్క చెల్లెలు, మరి ముఖ్యంగా బంజారా కులానికి సంబంధించిన అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా రేపు పెద్ద ఎత్తున నర్సంపేట నియోజకవర్గంలోని పట్టణంలోని వరంగల్ రోడ్ చౌరస్తా దగ్గరికి వచ్చి తమ మద్దతును నరేంద్ర మోడీ గారికి మరియు నరేంద్ర మోడీ గారి తరపున ఇక్కడ బంజారాల కోసం కొట్లాడుతున్న అజ్మీరా సీతారాం నాయక్ గారికి మరియు ఇక్కడున్న నియోజకవర్గ నాయకులందరికీ కూడా బంజారా జాతి నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని కోరుకుంటున్నాము. ఇంకా కుల సంఘాల భవనాలు మరియు ఇంకా కూడా మొన్న తొమ్మిది వందల కోట్లు పెట్టి ఒక మ్యూజియం టైప్ ఏర్పాటు చేసి ఆ బంజారా జాతికి సంబంధించిన నాయకులు సంఘ్ సేవాలాల్ గారి గురించి కానీ, మిగతా పెద్ద పెద్ద వాళ్ళ దేవతల గురించి కానీ, వాళ్ళ నాయకుల గురించి కానీ ముందుకు తీసుకురావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. సో మన నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న బంజారా సోదరులందరికీ కూడా ఈ వేదికగా తెలియజేస్తున్నాము, భారతీయ జనతా పార్టీ మన బంజారా సోదరులకు అందరికీ కూడా అనునిత్యం అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. రేపు నర్సంపేటలో జరగబోయే కార్యక్రమానికి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అజ్మీరా సీతారాం నాయక్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్న మోడీ గారికి జరగబోతున్న పాలాభిషేకం కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మరియు ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మరియు నర్సంపేట నియోజకవర్గ సోదరులందరికీ కూడా సద్దుల బతుకమ్మ, దసరా, దివాళీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.